Praise the Lord. యేసుక్రీస్తు దివ్యనామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని బిడ్డలారా, ఈరోజు ఒక ప్రాముఖ్యమైన దినం, World Health Day. World Health Day సందర్భంగా దేవుడిస్తున్న ఒక అద్భుతమైనటువంటి వాగ్దానం యెషయా గ్రంథం యాభై ఎనిమిదవ అధ్యాయం ఎనిమిదవ వచనం, స్వస్థత నీకు శీఘ్రముగా లభించును. ఎంత అద్భుతమైన మాట. మీలో ఎవరైనా వాక్యం వింటున్న వీక్షిస్తున్న వారిలో ఎవరైనా ఏ రోగముతో మీరు బాధపడుతున్నారో లేదా ఏ దీర్ఘకాల వ్యాధితో పీడించబడుతున్నారో నాకైతే తెలియదు. బహుశా డాక్టర్లు ఇక బ్రతకడు, కొంతకాలమే బ్రతుకుతాడు, చనిపోతాడు అనే భయంకరమైన వ్యాధి కూడా మిమ్మల్ని బహుశా పట్టి పీడిస్తూ ఉండవచ్చు, నాకైతే తెలియదు. కానీ ప్రభు ఈ వరల్డ్ హెల్త్ డే సందర్భంగా దేవుడు వాగ్దానం చేస్తున్నాడు, బిడ్డా, ఎవరు ఏ మాటల నీతో చెప్పినా, ఎవరు ఏ రిపోర్ట్స్ నీకు ఇచ్చినా, ఒకవేళ డాక్టర్సే బతకరు అని చెప్పినా, మనుషులు కూడా నమ్మకం కోల్పోయినా, నీ మీద నీకే బ్రతకవు అనేటువంటి ఆలోచనలో నువ్వు స్థిరపడిపోయినా కూడా నేను చెప్తున్నాను అని దేవుడు మాట్లాడుతున్నాడు, స్వస్థత నీకు శీఘ్రముగా లభించును. ఎస్, నువ్వు నమ్మగలిగితే ఇప్పుడు ఎక్కడ పడిపోయి ఉన్నావో ఆ పడక మీద నుండి దేవుని హస్తం నిన్ను ముట్టి లేపబోతా ఉంది. స్వస్థత శీఘ్రముగా నీకు లభించునుగాక. నువ్వు నమ్ము, నీవే కాదు నీ కుటుంబీకులు ఎవరైనా బాగలేకపోతే నువ్వు నమ్ము, ప్రార్థన చెయ్యి, స్వస్థత వారికి శీఘ్రముగా దేవుడు లభించేటట్లుగా ప్రభు కృప చూపబోతున్నాడు. పరిశుద్ధ తండ్రి, నీకు వందనాలు. వరల్డ్ హెల్త్ డే సందర్భంగా స్వస్థత నీకు శీఘ్రముగా లభించును అనే వాక్యం ద్వారా మాట్లాడావు. ఎంతమంది అయితే ప్రభు ఆశతో ఉన్నారో వారిని ఇప్పుడే ప్రభువా రోగంతో ఉన్న వారిని స్వస్థపరచండి. స్వస్థత కావాలి అని ప్రార్థిస్తున్న వారిని స్వస్థపరచండి. శీఘ్రముగా తడవు చేయకుండా స్వస్థత అనుగ్రహించమని అట్లా అనుగ్రహించినందుకు వందనాలు చెల్లిస్తూ యేసునామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you.